అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఇరవై తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత వీరికి ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయేది ఇదే. కనుక వీరికి ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, అలాగే వృషభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలను మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఎడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ముందుగా ఈ తులారాశి వారి మనం గుణగణాలని మనం చూసుకున్నట్లయితే కనుక వీరు మంచి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అంటే హెల్పింగ్ నేచర్ వ్యక్తులండి. మనకు లేకపోయినా ఇతరులకి సహాయం చేయాలనే ఒక మంచి గుణాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అలానే కాకుండా ప్రతిదీ కూడా ఏంటంటే క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఏదైనా ప పనినైతే స్టార్ట్ చేస్తుంటారు. ఎవరైనా సరే నమ్మితే మాత్రం ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడరు. అలాంటి స్వభావాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. వీళ్ళంటే ఏంటంటే మనం పనిలో ఎక్కువగా పని అనేది చేస్తూ ఉంటారనమాట. పనిలో గనుక వీరు నీలమైపోతూ ఉంటారు తులారాశి వారు. ఇక ఈ రాశి వారు పని కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. ప్రతిదీ కూడా వీరికి అనుకూలంగా మారాలి, అనుకూలంగా మార్చుకోవాలి, ప్రతిదీ కూడా మా దగ్గరే ఉండాలి అన్నట్టుగా కూడా కొన్ని ఆశపడుతూ ఉంటారు తులారాశి వారు. కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. పనులు చేసే దగ్గర కూడా చాలా మంచి పేరును తెచ్చుకుంటారు. మంచి పేరు అంటే సంపాదించుకోగలుగుతారు. చూడడానికి ఎంత చక్కగా ఉంటారో వీరి మాట తీరు కూడా అంతే చక్కగా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా వీరు వ్యవహరించే తీరు కూడా అలానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ తులారాశి వారి వ్యక్తులైతే కొంచెం కోపం వస్తే మాత్రం గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక ఇతరులపై ఏంటంటే కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అది ఒకటి విరిగి మైనస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో పుట్టిన వారికైతే బంధువర్గం అయితే అధికంగా ఉంటుంది. బంధువర్గంలో కూడా వీరికి మంచి ఆధార అభిమానంతో పాటుగా మంచి పేరు ఉంటుంది. స్నేహితుల పరంగా కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటారు. స్నేహితులు అలాగే పరంగా అయితే వీరికి ఏంటంటే మంచి బాండింగ్ అనేది వీరిలో ఉంటుంది. ఒకరి కోసం ఒకరు అంటే ప్రాణం ఇచ్చుకునేలాగైతే ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు వీరి జీవితంలో అయితే మారబోతూ ఉన్నాయి. బ్రహ్మాండంగా ఉండబోతుంది. ప్రతిదీ కూడా వీరికి అనుకూలించబోతుంది.
అలాగే ఒక తులారాశి వారు జన్మించినటువంటి వారికి అయితే వీరికి సమాజంలో మంచి పేరు గుర్తింపు అయితే ఉంటుంది. ఎప్పుడు కూడా వీరికి మంచి స్థాయిలో ఉండాలి, మంచిగా కష్టపడి అందరికంటే గొప్పగా బతకాలి అనేటిది ఉద్దేశం అయితే ఎప్పుడు వీరిలో ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా కష్టాన్ని చేయాలి, కష్టపడాలి, డబ్బు బాగా సంపాదించాలి అనేది ఆలోచన అయితే వీళ్ళు చాలా బాగుంటుంది. ఇక తులారాశి వారు కృషి ఏదైతే చేసినా సరే తక్షణమే అయితే ఫలిస్తుంది. అలాగే వీరు మనోధైర్యంతో లక్ష్యాలను సాధిస్తారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అయితే వీరైతే వీరికి ఉంటుంది. కొంతమంది వ్యక్తులు వ్యతిరేకలు సన్నిహితులు అవుతారు. మీరు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తుల వల్ల మీకు సంగీతం మారుతాయి. ఆదాయం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి అయితే మీరు తొలగిపోతాయి. ఇక ఊహించని ఖర్చులు కూడా ఉంటాయి. అవి పొదుపు ధనం వేయించని గృహంలో ప్రశాంతంగా నెలకొంటుంది. ఇక ఈ రాశి వారికి ఒత్తిడి ప్రభావాలకు కావద్దు. అలాగే మీ కార్యక్రమాలు కొంతమంది అవరోధం కలిగిస్తూ ఉంటారు. పనులు బాధ్యతలు అప్పగించవచ్చు. ఎవరికి సంతాన భవిష్యత్తు పైన దృష్టి పెట్టండి. అలాగే పోగొట్టుకున్న పత్రాలను తిరిగి పొందుతారు. ఉద్యోగస్తులకి కార్యక్రమాలకు ప్రశాంతంగా సాగిపోతాయి. అధికారగలకు ఆకస్మిక సంచలన వ్యాపార అభివృద్ధి పథకాలు రూపొందిస్తారు. అలాగే ఈ యొక్క రాశి వారికి అయితే అంటే షాపుల స్థలాల మార్పిడి అనేది జరగవచ్చు. అంటే మీరు ఏదైనా షాప్ పెట్టారనుకోండి, ఆ షాప్కి ఇంకో దగ్గర పెట్టడం కానీ ఇలాంటివి కొన్ని కొన్ని జరిగే అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ సమయంలో చేసేటువంటి కొన్ని పని ఏవైనా కానీ అవి ఖచ్చితంగా అయితే విజయవంతంగా సాధించగలుగుతారు. ఇక ఈ యొక్క రాశి వారికి జీవితంలో వెనకడుగు అనేది అసలు వేయరు. అదేవిధంగా మీ జీవితం అనేది చాలా అద్భుతమైన అంటే అద్భుతంగా అయితే మారుతుంది. మీ జీవితం అనేది చాలా అద్భుతమైనటువంటి కూడా జీవితంలో అత్యంత గొప్పగా బ్రతకాలి అన్న, జీవితపరంగా మీకు అనుకూలంగా పరిస్థితులు ఉండాలన్నా, మీ జీవితం అనేది మీకు నచ్చినట్టుగా ఉండాలి అన్నా సరే ఖచ్చితంగా మీకు కొన్ని పరిహారాలు అయితే చేసుకోవాలి. మీ యొక్క ఇష్ట దైవారాధన చాలా మేలు చేస్తుంది. కాబట్టి మీరు చాలా మంచి వ్యక్తులు కాబట్టి అందరికీ కూడా దాన ధర్మాలు చేయాలి అనుకుంటారు. మీకున్నటువంటి పేరు పలుకుబడిని ఉపయోగించుకొని ఏమాత్రం కూడా మీరు వీళ్ళ ఎర్రవిగరు. ఎంత పేరు ప్రతిష్ట పలుకుబడి అలాగే ధనం ధ్యానం అదృష్టం అనేది ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉంటారు ఈ యొక్క రాశివారు. తప్పు చేసిన వారికి శిక్ష నుండి విముక్తి కలిగించాలి అని చెప్పి చూడరు. తప్పు ఎవరు చేసినా శిక్ష మాత్రం ఒకేలాగా ఉండాలని చెప్పి వీరు అనుకుంటారు. అలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క పెద్ద తులారాశి వారు. ఈ యొక్క తులారాశి వారికి జూన్ ఇరవై తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత అయితే మీకు ఖచ్చితంగా ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఇక మీ దశ అనేది మారుతుంది, మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. అదేవిధంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే కలగబోతున్నాయి. సంపద కూడా మీకు రెట్టింపు అయితే కాబోతుంది. చాలా రోజుల నుండి మీకు వసూలు కానటువంటి మొండి మొండి బాకీలు అయితే ఈ సమయంలో వెంటనే వారు మీకు తెచ్చివ్వడం ఇలాంటివి అయితే జరగవచ్చు. ఇక సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆర్థిక పురోగతి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మీకు ఏవైనా సరే కొత్తగా వనరులు కూడా మీకు మీ నుండి కూడా డబ్బు అనేది రావడం అనేది జరుగుతుంది. ఈ యొక్క తులారాశి వారికి సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఒక ఫోన్ కాల్ అనేది రాబోతుంది. దానివల్ల మీ దశ అనేది పూర్తిగా మారిపోతుంది. మునుపు ఉన్నటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మునుపటి కంటే కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇదివరకు మీరు ఎదుర్కొన్న అనేక రకాల కష్టాలు సైతం ఈ రోజునైతే ఈ సమయంలో తొలగిపోతాయి. అలాగే ఆ ఫోన్ కాల్ వల్ల మీకు ఏం రాబోతుందంటే మీకు ఒక మంచి శుభవార్త అనేది రాబోతుంది. దానికి ద్వారా మీరు ఏదైనా జాతక జాబ్ కావాలని వెతికినట్లయితే ఆ యొక్క జాబ్ కోసం అంటే మీరు జాబ్ అయితే కావాలని ఇంటర్లో వెళ్ళినట్లయితే కనుక ఆ యొక్క సెలెక్ట్ ఇంటర్వ్యూలలో సెలెక్ట్ అయ్యారని ఫోన్ కాల్ రావడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ఎప్పటి నుంచో ఒక గృహ కొనాలి అనుకున్నారు, లేదంటే వాహనాలు కొనాలి అనుకున్నట్లయితే కనుక ఈ సమయంలో మీకు డబ్బు కుదరట్లేదని చెప్పి ఆ యొక్క పనులన్నీ కూడా ఆపేయడం వల్ల మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వాహనాలు కా గృహ స్థలాలు కానీ ఇలాంటివి కొనే ఛాన్స్ అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. అంటే ఎవరైనా ఫోన్ కాల్ చేయడము కానీ ఇలా డబ్బు ఇస్తామని చెప్పి, లేదా ఇంతకుముందు ఎవరైనా మొండి బాకీలు రావట్లేదని చెప్పి ఇలాంటివి అయితే జరిగినట్లయితే కనుక ఇప్పుడు మీకు ఈ సమయంలో అయితే డబ్బు అనేది చేతికైతే రాబోతుంది. కాబట్టి ఇలాంటి మంచి గుడ్ న్యూస్లు అయితే ఈ ఫోన్ కాల్ వల్ల మీకు అదృష్టం అనేది మారబోతుంది. ఇక ఈ దశ అనేది పూర్తిగా తిరగబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎన్నో కష్టాలను అయితే అనుభవించడానికి ఇక నుంచి ఆ కష్టాలన్నీ తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. మీ పిల్లలకు ఆచారాలు విలువలు నేర్పించవచ్చు. వ్యక్తిగత విషయాలు నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఇరు పక్షాల మాట వినడం ద్వారా ఏదైనా కుటుంబ వివాదాన్ని పరిష్కరించుకోవడం మంచిది. వ్యాపార సంబంధిత పనుల కోసం మీరు స్వల్ప దూర ప్రయాణానికి వెళ్ళవచ్చు. అకస్మాత్తుగా డబ్బు అందడం వల్ల మీరు సంతోషంగా ఉంటారు. ఇక ఈరోజు ఈ రాశి వారికి శుభ ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈరోజు ఏదైనా కొత్త ఆస్తిని కొనుగోలు చేయడానికి ఈ యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా ఈరోజు వెళ్ళిపోతున్నాయి. ఇక ఈ రోజున మీరు ఏదైనా భూమి, వాహనం, ఇల్లు మొదలైనటువంటి కొనబోతున్నట్లయితే దానికి సంబంధించిన అన్ని అంశాలను స్వతంత్రంగా తనిఖీ చేయాలి. భాగస్వామ్యంతో ఏదైనా పని చేయడానికి మీరు పూర్తి ఆసక్తిని అయితే చూపుతారు.
మీ వైవాహిక జీవితంలోని జరుగుతున్న సమస్యలు ఈరోజు మొత్తం కూడా పరిష్కరించబడతాయి. ఈ కారణంగా మీరిద్దరు ఒకరి మాట ఒకరు వింటారు. ఈరోజు మీ బాధ్యతల గురించి భయపడవలసిన అవసరం కూడా లేదు. ఇక విద్యార్థులు తాము రాసే పోటీ పరీక్షలకు మంచి ప్రణాళికతో పూర్తి అంకిత భావంతో సిద్ధమవుతారు. ఈరోజు పనిచేసే వ్యక్తులు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఉద్యోగులకు కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభించే అవకాశం ఉంటుంది. మరోవైపు ఈరోజు మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీ యొక్క గత తప్పుల నుంచి గుణపాఠం నేర్చుకోవాలి. మీరు ఎవరి ప్రభావానికి కూడా లోను కాకూడదు. అలాగే మీ తల్లి శారీరక సమస్య కారణంగా కొంత ఆందోళన చెందుతారు. దీనికోసం మీరు చాలా దూరం పరిగెత్తవలసి ఉంటుంది. ఇక ఈ రోజున డబ్బుకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా సరే మీకు ఈరోజు ఒక స్నేహితుడి సహాయంతో అది పరిష్కరించబడుతుంది. అలాగే ఈరోజు మీరు స్నేహితులతో పాటు పార్టీ చేసుకోవడానికి ప్లాన్ చేసుకో.